ఓయ్ తెల్లారిందో మావో మావా.
ఏయ్ ప్రసాద్, దా దా దోశలు వేసుకుందాం దా.
ఏంటి పొద్దున్నే మొత్తం పెనం కడిగేస్తున్నారు?
దోశలకి
అబ్బా ఏంటి దోశలు అంటే మామూలు మిరప దోశలా?
మన దోశలు కాదు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే వేసుకుని ఇలాగ రవ్వ దోశలు వేద్దాం. స్పాంజ్ దోశలు అంటారు వాళ్ళని.
స్పాంజ్ దోశలా?
స్పాంజ్ ఇల్లు తుడుచుకునే స్పాంజ్ తెలుసా?
ఏ స్పాంజ్తో దోశలు వేస్తారా?
దానిలో ఉంటాయి, నువ్వు మొఖం తుడిచేసుకోవచ్చు.
అవలా నువ్వు ఊరుకోండి బాబా.
స్పాంజ్తో కాదు నాయన, రవ్వతో వేస్తాను, స్పాంజ్ లాగా వస్తాయి.
ఆ రవ్వతోటే వేసిదా స్పాంజ్ దోశలు అంటే మీరు వెరైటీ. మొన్న బంద దోశ అన్నారు, బందతోటి వేస్తారేమో అనుకున్నాను, తినలేదు.
తినలేదు ఎప్పుడునా? తినలేదు ఎప్పుడునా? సూపర్గా వస్తాయి, ఎక్సలెంట్. దానికి ఏరుశనగలతో పచ్చడి చేసుకుందాం, అదిరిపోద్ది అనమాట. ఈ పూట మేము ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే 10 నిమిషాల్లో తయారు చేసుకునే స్పాంజ్ దోశ అండి. ఇన్స్టెంట్ స్పాంజ్ దోశ తయారు చేయబోతున్నాం. చుక్క నూనె లేకుండా అసలు ఎక్సలెంట్ గా స్పాంజ్ లాగా వచ్చేద్దండి ఇలాగా. దాంతో ఇల్లు తుడిచేసుకోవచ్చు, అంత మెత్తగా ఉంటాయి అనమాట.
స్పాంజ్ అంటే ఏముందండి, బాగా స్మూత్గా ఉంటది కదా, అందుకే స్పాంజ్ దోశ అంటారేమో అండి.
అంతే మరి, అంతే ఇంకేముంటుంది, అంతే.
బన్న అంటే బంద దోశ, బండలా వస్తుంది కాబట్టి. ఏ భలే ఉన్నాయండి దోశలన్నీ.
ఏదైనా అంతే పేరు అలాగే పెడతారు కదా. ఇప్పుడు ఈ మెత్తటి స్పాంజ్ దోశలు తయారు చేసుకోవడానికి బొంబాయి రవ్వ తీసుకున్నానండి ఒక కప్పు. బొంబాయి రవ్వ అంటే మనం ఉప్మా రవ్వ అండి. ఇవ్వండి, ఈ కప్పు తోటి ఒక కప్పు తీసుకున్నాను. ఈ రవ్వలోనే ఒక చెంచా చక్కెర వేసుకుంటున్నానండి. పుల్లటి పెరుగండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు పెరుగు తీసుకోవాలండి. పుల్లగా ఉండాలి పెరుగు. పెరుగు పుల్లగా ఉంటే బాగా స్పాంజ్ లాగా వస్తాయండి దోశలు. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్లు కూడా పోసుకోవాలండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా పాలలాగా మిక్సీ పట్టేసుకోవాలండి దీన్ని. స్పాంజ్ దోశకి పిండి రెడీ అయిపోయిందండి. దీంట్లో ఒక్క చుక్క నీళ్ళు పోసుకొని కడిగేసుకోండి. ఇది అలా ఎక్కువ పోసుకుంటే పలచగా అయిపోద్దండి. ఇప్పుడు ఈ స్పాంజ్ దోశలు స్పాంజ్లా రావాలంటే ఈనో కలపాలండి కొంచెం. ఈనో డైరెక్ట్గా పిండిలో కలిపేయకుండా ఒక గరిటలోకి వేసుకొని దాంట్లో నీళ్లు పోసి కొంచెం పొంగిన తర్వాత దాన్ని కలిపేద్దాం దాంట్లో. ఇప్పుడు ఇది దీంట్లో పోసేస్తున్నానండి. అంతా కూడా బాగా కలిపేసుకుందాం.
ఇదిగోండి, మనకి స్పాంజ్ దోశలకి బ్యాటర్ అయితే ఈ రకంగా ఉండాలండి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ దోశలోకి ఎరుశనగ గుళ్ళతో చట్నీ తయారు చేసుకుందాం. మూత పెట్టేసి ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందాం అండి. ఈలో పులుసుద్ది బాగా. దోశల్లోకి చట్నీకి పల్లీలు వేపుకుందాం అండి. ఒక్క చెంచా నూనె పోసుకొని పల్లీలు పచ్చిమిర్చి వేపుకుందాం అండి. నూనె వేడెక్కిన తర్వాత చిన్న కప్పుతోటి పల్లీలు తీసుకున్నానండి, వేపుకుందాం. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి ఇలాగా కోసుకొని వేసుకోవాలండి ముక్కల కింద. ఇవి కూడా కొంచెం వేపేసి మిక్సీ పట్టేద్దాం దీన్ని. ఆ మిర్చి పల్లీలు వేగిపోయినాయండి, తీసేసుకొని చల్లార పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఇంకో చెంచా నూనె పోసుకొని ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా పచ్చెనపప్పు, ఒక చెంచా మినప్పప్పు, ఒక 2 ఎండుమిర్చి లాగా తుంచుకొని వేసుకోవాలండి. కరివేపాకు, తాలింపు రెడీ అయిపోయిందండి. ఈలోపు గుళ్ళు పచ్చిమిర్చి వేపుకున్నాం కదా, అది చల్లారింది, మిక్సీ పట్టేసుకుందాం. ఈ గుళ్ళు పచ్చిమిర్చిలోనే ఒక 4-5 ఎల్లుల్లిపాయ గుడ్లు అండి, ఇవి కూడా పచ్చివే, ఇలా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేద్దాం. ఫస్ట్ మామూలుగానే పట్టుకోవాలండి. అది బరక బరకగా తిరిగిన తర్వాత ఒక రౌండ్ కొన్ని నీళ్ళు వేసుకొని తర్వాత పట్టుకుంటే మెత్తగా చట్నీ వచ్చేస్తుందండి, రెడీ అయిపోయి. చట్నీని ఇప్పుడు తాలింపులో కలిపేసుకుంటున్నానండి. పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. స్పాంజ్ దోశలు వేసుకుందాం. ఇక దోశలు వేసుకోవడానికి అట్ల రేకు పెట్టుకుంటున్నానండి. పెనం బాగా వేడెక్కాలండి, ఎక్కువ మంట మీద వేడెక్కించాలి. దోశ వేసుకునే ముందు పిండి బాగా కలుపుకోవాలండి. చూసారా బాగా పులిసింది. అరగంట సేపు పక్కన పెట్టామండి దీన్ని.
పెనం బాగా వేడెక్కిందండి. నూనె ఏమి వేసుకోక్కర్లేదు, మనం డైరెక్ట్గా ఇలాంటి ఒక గుంటగరిటె తీసుకొని ఈ దోశను మనం స్ప్రెడ్ చేయక్కర్లేదండి, ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా చిన్న చిన్న సైజుల్లో దోశలు వేసుకుందామండి. ఇప్పుడు ఓ నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తే దీని మీద చిన్న చిన్న రంధ్రాలు పడతాయండి. ఇలాగా చూడండి, పిండి బాగా పుల్లగా ఉండడం వల్ల ఇలాగా హోల్స్ వస్తాయన్నమాట. దోశ పైన ఇలా బెజ్జాలు వచ్చిన తర్వాత ఒక నిమిషానికి ఇలా బెజ్జాలు వచ్చేస్తాయండి. మనం ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకొని ఇలాగా ఒక్క నిమిషం పాటు దాన్ని తక్కువ మంట మీద కాల్చుకోవాలండి. ఇప్పుడు ఏమైందంటే ఆవిరికి పైన కూడా కాలిపోద్ది అనమాట దోశ. మనం దోశని వెనక్కి తిప్పి కాల్చాల్సిన పని ఏమి లేదు. ఎందుకంటే పైన కూడా చక్కగా ఆవిరి ఉడికిపోయిందండి. తీసేసుకోవడమే. ప్రతి దోశ వేసే ముందు ఒకసారి పిండిని ఇలా బాగా కలుపుకోవాలండి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బొక్కలు పడే వరకు ఉంచుకోవాలి. ఇదిగోండి స్పాంజ్ దోశలు చూసారా మెత్తగా ఎలా వచ్చేసినా. ఇవి వెనకాల కూడా చూసారా చక్కగా ఎంత బాగా కాలుతున్నాయో. ఇదిగోండి ఇదిగోండి అసలు దూదుల్లో ఉన్నాయండి. చూసారు కదండి మనం దోశల్ని ఎంత చక్కగా ఈజీగా తయారు చేసుకున్నామో. స్పాంజ్ దోశలు అంటే చూసారా ఇలాగా బట్ట మడతెట్టినట్టు మడతెట్టేచ్చండి. చూసారా మడతెట్టేసుకోవచ్చు, ఎంత మెత్తగా ఉందో చూసారా. అబ్బా చుక్క నూనె లేకుండా అద్భుతంగా తయారు చేసామండి. మనకి పిండి ఎంత పులిస్తే అంత బాగా ఈ రంధ్రాలు అనేవి వస్తాయండి. పిండి పులిసిన దాన్ని బట్టి మనం వేసుకున్న పెరుగు ఎంత పుల్లగా ఉంటే అంత బాగా వస్తాయన్నమాట ఇవి. ఇప్పుడు ఇంకా తింటమే తరువాయి. చక్కగా పల్లీ చట్నీ చేసుకున్నామండి. ఇంట్లో కారపొడి కూడా ఉంది మనకి, మునగాకు పొడి, కరివేపాకు పొడి అన్నీ ఉన్నాయి.
అదింత అదింత వేసుకొని చెరు రెండు దోశలు తిందాం. ఏం పొడిది?
కారపొడి, ధనియాల పొడి, ధనియాల పొడి అండి.
తిని ఎలా ఉంది చెప్పు.
ఏంటి ఎలా ఉంది చెప్తున్నా, చూస్తానికి ఇంక నిజంగా స్పాంజ్ ముక్కలా ఉంది ఇది. చూడండి, ఇదిగో ఇదంతా చూడండి, లేయర్ అంతా స్పాంజీ లాగా ఉందండి.
ఆహా,
తిని చూడాలి అసలు రుచి ఎలా ఉందో.
మెత్తగా ఉంది.
అబ్బా భలే ఉందండి.
ఓహో
అబ్బా
అద్భుతమైన రుచి.
ఇది ఎలాగుంటుందా అనుకున్నాను బాబా. నాకు నేను పట్ల ఈ ఆయిల్ ఎక్కువ వేసేస్తారు కదండి, కొంచెం పొద్దునుంచి అదంతా నోట్లో ఎగటగానో అదో రకంగా ఎక్కువ అయిపోయినట్టు ఉంటుంది. ఇది అసలు ఆయిల్ లేదు కదా, మంచి హెల్తీ ఫుడ్ అండి బాబు ఇది.
పళ్ళు లేని వాళ్ళు కూడా నవ్వులొచ్చండి, అంత మెత్తగున్నాయి. ఆహా కమ్మగా ఉన్నాయండి.
అబ్బా
ఇన్స్టెంట్ అప్పటికప్పుడే
సూపర్,
అదిరిపోయిన టేస్ట్. ఆహా ఓహో హెల్దీ హెల్దీ అనమాట. చుక్క నూనె లేదు,
కమ్మదనం కూడా భలే ఉందండి. అంటే పులిసిన పెరుగు ఇవన్నీ వేసాడు కదండి ఆయన, దానివల్ల దీనికి మరింత రుచి వచ్చిందండి.
భలే ఉంది అసలు.
ఇదిగో చూశారు కదండి మా బావగారు చేసిన స్టైల్లో మీరు కూడా ఈ sponge దోశలు చేసుకుని తినండి. నా సామిరంగా సితకొట్టేసి అని మీరే మళ్ళీ కామెంట్ పెడతారండి, అంత బాగున్నాయి.
మెత్తగా అసలు దూదులో ఉన్నాయి, దూది పిండిలో.
బా
మీరు కూడా ఈ రకంగా స్పాంజ్ దోశలు తయారు చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా godarolla inti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఫాలో అవుతుండండి.
వెళ్ళొస్తామండి మరి.
కాదు అందరూ టిఫిన్ తినగానే టీ తాగడం చాలా మందికి అలవాటే.
మరి టిఫిన్ తిన్నాక అలాగా కాసింత టీ సుక్క కొట్టామనుకో మామూలుగా ఉండదు, ఫుల్ ఎనర్జీగా ఉంటుంది.
మంచి ఎనర్జీయా
ఇప్పుడు వెళ్ళి పొలం వెళ్ళి కలుపు తీయించి వచ్చేస్తాను.
దీంతో నువ్వు తీవా?
ఏంటి పెట్టాను కదా మనుషుల్ని.
ఎక్కువైంది కదా, 10 ఎకరాలు ఒక్కడ ఏం తీయగలం మరి.
మరి ఇదేంటి మీరు ఉన్నారు కదా, అందులో మీది ఒక 5 ఎకరాలు మీకు ఇద్దాం అనుకోని మీరు చేయను అన్నారు కదా ఈ సంవత్సరం.